goduma ravva semya upma breakfast కి చాలా బాగుంటుంది. తాలింపు సరుకులను ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. కొత్తిమీర, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు. కడాయి పెట్టి ఆయిల్ వేసి ముందుగా వేరుశనగలు వేయించుకోండి. వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయండి. ఇప్పుడు అల్లం ముక్కలు, వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా వేయించుకోండి. ఇది వేగుతూ ఉంటుంది. రవ్వ కొలుచుకుందాం. ఒక గ్లాస్ రవ్వ, హాఫ్ గ్లాసు సేమియా. రవ్వకి ఒకటికి రెండు వేస్తాం కదండి, అలాగే వాటర్ వేయాలి. వన్ అండ్ హాఫ్ రవ్వ సేమియా కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్. ఇందులోనే సాల్ట్. మంట హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇప్పుడే టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూడండి. వాటర్ కన్నా ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉండాలి. రవ్వ వేసేసి ఒకసారి తిప్పేసి మంట మీడియంగా పెట్టి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి కదిపి మంట కొంచెం తగ్గించి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచండి. అంతేనండి, goduma ravva semya upma ready.